Hi all. So నిన్నటి వీడియోలో అయితే సగం నిజాలు సగం అబద్ధాలు చెప్పారనమాట. అయితే వీళ్ళ నోటి నుంచి నిజాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటపడడం అనేది మొదలు పట్టాయన్నమాట. ఇంతమంది గనక మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నట్టయితే అదే అబద్ధాల్లో లాస్ట్ వరకు కొనసాగే వాళ్ళు అనమాట. కానీ ఆ ఛాన్స్ అనేది మనం ఇవ్వకుండా వెనకాల పడి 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 ఉన్న నిజాలన్నీ బయటపెట్టి అతనికి నిజాలు తప్ప అబద్ధాలు చెప్పే ఆలోచన రాకుండా అయితే చేశామన్నమాట. అందులో భాగంగా మొన్న కూడా ఒప్పేసుకున్నాడు ముప్పావు వంతు వరకు. అవును, మేము చేసేది డ్రామా అయితే మా ఆడియన్స్కి నచ్చితే మేము అదే చేస్తాము, మేము చేసేది మా ఆడియన్స్కి నచ్చుతుంది, అందుకని మేము ఇలానే చేస్తాము, మేము ఇలానే ఉంటాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మళ్ళీ ఆ తర్వాత నిన్నటి వీడియోలో వచ్చేసరికి మేము ఇల్లు కొనుక్కుంటే మీకు చెప్పమా, మీకు చెప్తాం కదా, మేము వీడియో చేస్తాం కదా, సో ఇప్పుడు వీడియో చేశాను కదా, నేను కొన్నాను అని చెప్పి టైటిల్ పెట్టాడు. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం మ్యాటర్ వచ్చేసి నేను కొనలేదు, నేను కొంటే మీకు చెప్తాను కదా, ఏదైనా మా నోట్లో మాట దాగదు కదా అని చెప్పేసి అది నిజంగా అయితే కొన్నాడు. కానీ ఇన్ని రోజులు అబద్ధం చెప్పాడు కాబట్టి అదే అబద్ధాన్ని కంటిన్యూ అవుతూ సగం నిజం చెప్పేశాడనమాట. అంటే నిజంగానే కొన్న విషయం, కాకపోతే మనకు అబద్ధం అని చెప్పడానికి ఆ నిజాన్ని ముసిగేస్తున్నాడు అనమాట. ఇక ఒకవేళ అద్దిల్లే అయితే గినక సామానంతా ఖాళీ చేసినప్పుడు చూపించిన ఆ మనిషి మరి సామానంతా ఈ ఇంట్లోకి తెచ్చేటప్పుడు, దారి నుంచి వచ్చేటప్పుడు ఇదిగోండి ఇలా ఉంది కొత్తిల్లు అని చెప్పి చూపించేటప్పుడు ఉండాలి కదా. మరి అదేది, ఆ వీడియోస్ ఏవి? ఆ వీడియోస్ ఏవి చెయ్యకుండా అప్పుడు మా అన్న నేను మోసపోయామని చెప్పే వీడియోలు మాత్రమే 10 వీడియోలు, స్నానం లేదు రోత లేదు అనుకుంటూ మనం అందరం తిట్టుకున్నాం కదా. అప్పుడు ఆ వీడియోలు ఏంటంటే రోజుకొకటి రోజుకొకటి చొప్పున రిలీజ్ చేసుకుంటూ వచ్చాడు. ఆ 10 రోజులు ఈ చెత్త వీడియోస్, ఒక్కరోజు చేసిన చెత్త వీడియోస్ని పట్టుకొని 10 రోజులు మనతో ఆడుకున్నాడు. ఆ 10 రోజుల్లో ఇల్లు సర్దుకున్నాడు. సో మొత్తానికి అది సొంతిల్లు అని ఎందుకు చెప్పట్లేడో తెలుసా? అప్పటిదాకా ఇతను ఆడిన డ్రామా బయటకు వస్తుందని. ఇతను ఏం డ్రామా ఆడాడు? పాత ఇల్లు మేము ఒకళ్ళకి రాసిచ్చాడు, సో వాళ్ళు వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమన్నారు, మేము ఖాళీ చేస్తున్నామని చెప్పి చెప్పాడు. మరి అదే మూమెంట్లో నేను కొత్తిల్లు కొన్నాను అని చెప్తే జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ ఎగబడి తంతారు, లెఫ్ట్ చెప్పు తీసుకొచ్చి మరీ కొడతారనమాట. అరే నువ్వు అక్కడేమో ఆ ఇల్లు లాస్ అయ్యానని చెప్పావు, ఏడ్చావు, మరి ఇప్పుడు కొత్త ఇల్లు కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి అడగరా? క్వశ్చన్ వస్తుందని తెలుసు కదా. అంత మరీ తెలివి లేని వాడైతే కాదు కదా. జనాలను మోసం చేసేంత తెలివి ఉన్న వాళ్ళకి వాళ్ళు మోసపోయేంత అతికి తెలివి కూడా ఉండదు.
ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఎవ్వరూ మోసం చేయలేరు. ఎందుకంటే వీళ్ళు బై బర్త్ మోసం చేయడానికి మాత్రమే పుట్టారనమాట. ఎవరైనా మోసపోతే వీళ్ళ చేతుల్లో మోసపోవాల్సిందే కానీ వీళ్ళు మాత్రం ఎవ్వరి చేతుల్లో మోసపోరనమాట. సో అలాగా కొనని ఇల్లు కొన్నా అని, కొన్న ఇల్లు కొనలేదని ఈ రకంగా అబద్ధాలు చెప్పుకుంటూ అయితే వచ్చాడనమాట. ఇక కబోర్డ్స్ విషయానికి వస్తే అవి నిజాలే చెప్పాడు. ఇదిగో ఈ లత నేను ఇష్టపడి ఈ కబోర్డ్స్ చేయించుకున్నాము, సో ఈ డోర్ ఇలా మాకు ఇష్టమయ్యే చేయించుకున్నాము, అలానే బయట గేట్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మోటార్ కానీ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పినప్పుడు, మరి ఇదే వీడియో సంవత్సరంన్నర క్రితం ఇల్లు అమ్మబడును అని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాడు. అందులో ఉన్న ఇల్లు మీరు గమనించినట్టయితే ఇదే ఇల్లు అందులో కూడా కనిపిస్తుంది అనమాట. ఇది మీది కానప్పుడు ఎలా చెప్తావు ఇల్లు అమ్మేస్తా అని? ఎలా చెప్తావు? సో అంటే దాదాపు నీకున్నవి నువ్వు నిదానంగా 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 వాటిల్లో ఉంటూ అవి నీ కావు అన్నట్టుగా చిత్రీకరించడానికి స్టార్ట్ చేస్తున్నావు. ఇప్పుడు ఆ ఇల్లు కూడా 30, 35, 40 ఆ లక్షలకు పైగా ఆ ఇల్లు వాల్యూ ఉందని ఒకటికి 10 సార్లు ఎందుకు చెప్తున్నావు? నాకు అర్థం కావట్లే. అంటే ఇప్పుడు ఈ ఇల్లు కూడా అమ్మేయడానికి రెడీ అయ్యావా? ఈ ఇల్లు కూడా అమ్మేసేసి ఇంకేదైనా పెద్ద ఇల్లు ఏమన్నా కట్టించుకుంటున్నావా అనేది నాకైతే నిజంగా అర్థం కావట్లేదబ్బా. ఇంతకు ముందున్న ఇల్లు కూడా ఇదే విధంగా మూడు వరుసగా ఇల్లులు అలానే ఉంటాయన్నమాట. ఈ ఇళ్ళది కానీ ఆ చిన్న చిన్న అమ్మాయి అక్కది కానీ, సో వీళ్ళందరివి కూడా ఇల్లు ఇదే తరహాలో ఉన్నాయి. కొత్తగా అందులో వీళ్ళు మార్పిడి చేర్పిడి చేసిందంటే ఏమన్నా ఈ కబ్బోర్డ్స్, ఈ గేట్లు, ఈ కొంచెం కలరు ఇలాంటివి చిన్న చిన్న మార్పులు అయితే చేసుంటారు, అంతే తప్ప పెద్ద పెద్ద మార్పులు అయితే కాదు. పెద్ద పెద్ద ప్లేస్ తేడా అయితే ఏం అనిపించట్లేదు నాకైతే. సరే, ఒకవేళ అలా అనిపించినా కానీ ఇది ఇతనిల్లే, 100% ఇది ఇతనిల్లే, కొన్నదే. లేకపోతే ఒకవేళ ఇతను కొన్నది కాకపోతే ఇల్లు అమ్మబడును అనుకుంటూ ఒక వీడియో ఎలా చేస్తారు? చేయలేరు కదా. సో వీళ్ళు ఎన్ని చెప్పనియండి, నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. చాలామంది జనాలు వీళ్ళు చెప్పేవి నమ్ముతున్నారు, వీళ్ళు చెప్పే మాటల్ని నమ్మేసి పూర్తిగా మనల్ని అంటున్నారనమాట. అంటే మీరే రాంగ్, మీరే తప్పు చెప్తున్నారు అని చెప్పేసి వీళ్ళ మాటలు నమ్మకం ఆ రేంజ్లో వీళ్ళు ముద్ర వేసేసారనమాట. సో ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, వీళ్ళు అవతల అంటే మాలాంటి ఛానల్స్ మీద కావాలని వాళ్ళతో టైఅప్ అయిపోయి, ఎంసీఎన్ బ్యాచ్ తోటి టైఅప్ అయిపోయి మాలాంటి ఛానళ్ళ మీద రిపోర్ట్స్ అయితే కొట్టిస్తున్నారనమాట. ఎందుకు నేను చెప్తున్నాను రిపోర్ట్స్ కొట్టిస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే మీరు అందరు చూడండి, మాకు ఇంతకుముందు 5K, 6K, 7K, కొన్ని కొన్నిసార్లు అయితే 10K వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. బట్ ఒక 1 వీక్ నుంచి మహా అయితే 1K, 1.5Kకి కూడా వెళ్ళట్లేవు. అది జనాలు చూడట్లేరు అనడానికి లేదు. ఒక రకంగా చెప్పాలంటే వాడి వీడియోస్లో వాడు చేసే చెత్తకి ఆ వీడియోస్ చూడలేక కూడా మా దాంట్లో మేము ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ విని ఓహో ఇలా జరుగుంటుందా అక్కడ అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది ఎప్పుడైతే మనం అందరం యూనిటీగా ఉండి ఆ ఛానల్కి రిపోర్ట్స్ ఇద్దాము అని చెప్పేసి మనం అనుకున్నామో అదే మైండ్ సెట్ అతనికి కూడా వచ్చింది. అతను కూడా ఎంసీఎన్ బ్యాచ్తో, కాకపోతే మనమందరం ఏమో జెన్యూను ఒరిజినల్ వ్యూవర్స్ అండ్ మనము కలిసి మాత్రమే ఈ విధంగా అయితే చేసాము. బట్ వాళ్ళు వచ్చేసి పెయిడ్ ఎంసీఎన్ బ్యాచ్ తోటి టైఅప్ అయిపోయి మిగతా ఛానళ్ళు ఏదేదైతే అపోజ్ చేసే ఛానల్స్ ఉన్నాయో సో వాళ్ళందరి మీద రిపోర్ట్స్ అనేవి కొట్టిస్తున్నారనమాట. సో రిపోర్ట్స్ ఎక్కువ అవుతున్న కొద్దీ ఆటోమేటిక్గా వ్యూస్ డౌన్ అవుతాయి. ఒకప్పుడు నేను చెప్పిన విషయమే అది, మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. సో ఆటోమేటిక్గా వ్యూస్ అనేవి డౌన్ అవుతాయి అన్నమాట. మన ఛానల్లో కూడా మీరు గమనించినట్లయితే అలానే డౌన్ అవుతూ ఉన్నాయి, రిపోర్ట్స్ పడుతూనే ఉన్నాయి. సో కావాలని కావాలని చాలామంది ఛానళ్ళ మీద అటాక్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు మరి ఈ అటాక్ నుంచి చాలా ఛానళ్ళు ఎలా తప్పించుకోవాలి అని అంటే ఏం లేదు, అదంతా నిజం చెప్పాలంటే వ్యూయర్స్ చేతుల్లోనే ఉంది. మన వాళ్ళు మనకి గనక సపోర్ట్ చేస్తూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్స్ చేసుకోవడం వల్ల, మెయిన్ లైక్స్ చేయడం వల్ల ఏంటి అంటే ఓకే ఇది ఆడియన్స్కి అయితే నచ్చుతుంది, సరే మనకంటూ మన వైపున ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయడం వల్ల వెంటనే యూట్యూబ్కి ఒక ఆలోచన అయితే వస్తుందన్నమాట. చాలామంది వీళ్ళకి సంబంధించిన వాళ్ళు లైక్స్ అయితే చేస్తున్నారు, బట్ రిపోర్ట్స్ ఎక్కడి నుంచో పడుతున్నాయి అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చి అయితే ఎంక్వైరీ చేస్తూ ఉంటారనమాట. సో అలాగా మనమైతే ఆ ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు. సో ఇదంతా కూడా మీ చేతుల్లోనే, మీ వల్లనే అవుతుంది అన్నమాట. ఒకవేళ మనం చెప్పిన వీడియో నచ్చినట్లయితే అది నిజం అని అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగనే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. బాయ్.